అత్యంత ప్రమాదకరమైన విషయము. ఓ రాజా, అసలు మీకు పొగడ్తలు నచ్చవండి. నేను ఎంతమందినో చూశాను. మొన్న ఆయన దగ్గరికి వెళ్ళాను, ఆ రావు గారి దగ్గరికి వెళ్ళాను, ఈ రాజుగారి దగ్గరికి వెళ్ళాను, ఆ శర్మగారి దగ్గరికి వెళ్ళాను. కానీ ఎందుకో వాళ్లకు పొగడ్తలంటే పడిపోతుంటారండి. కానీ మీ దగ్గర మాత్రం ఒక్క గుణం ఉంది, పొగడ్త అంటే నచ్చదు మీకు అసలు. ఇంతకన్నా పెద్ద పొగడ్త లేదు, వాళ్ళందరికన్నా దభీమని వీడు ముందే పడిపోయాడు. అందుకని విష్ణుకర్ణమలోద్భూతౌ విఖ్యాతౌ మధుకైటభౌ, విఖ్యాతౌ అన్నాడు, సుప్రసిద్ధులు వీళ్ళు అన్నారు. ఇది ప్రతి మనిషి జీవితంలో అనుభవిస్తూ ఉన్నది నిత్యము. అందువల్ల నీ సాటి ఇంకొకరు లేరండి. నీ సౌందర్యము, నీ వాగ్వైభవము, నీ కీర్తి, నీ దానమహిమ, నువ్వు చాలా గొప్పవాడివి అంటే వాడికి అంత ప్రీతికరము మధువు కైటభుడు. వాడిని పక్కవాడిని నిందించటం. కానీ అవతల ఆయన ఉన్నాడు చూసి చూడండి, ఏమో అసలు ఆయనకు చేతి జేబులో చేయి పెడతాడు తప్ప బయటికి తీయడండి, దాన గుణమే లేదు అంటుంటే నిజమే కదా, వాడంత గుణహీనుడు, నేనింత గుణవంతుణ్ణి. ఏమిరా ఆత్మస్థుతి పరనిందా ఎరుగని అతి మహానుభావుడనైన నన్నే అంటావా దుష్టుడా, ధూర్తుడా, నీచుడా అన్నాడట ఒకడు. ఆ రెండు అక్కడే ఉన్నాయి. ఆత్మస్థుతి పరనిందా ఎరుగని అతి మహానుభావుడనైన నన్నే అంటావా దుష్టుడా, ధూర్తుడా అన్నాడు. అంటే ఏకకాలంలో రెండూ చేస్తున్నారు, ఒకడు మధువు, ఒకడు కైటభుడు. ఈ ఇద్దరు పుట్టారు. బ్రహ్మ అంటే దేనికి సంకేతము? జ్ఞాని, జ్ఞానము. ఈ జ్ఞానము తొలగింపబడుతుంది అక్కడ, జ్ఞానాన్ని చంపుతాయి. ఈ ఇద్దరు రాక్షసులు చేసే పని ఏమిటంటే మనకున్న బుద్ధినాశము, జ్ఞానము నశించిపోతుంది. అనగానే వీడు ఆహాహాహా అనుకొని శరీరం ఇంత పొంగి వీడు వెయ్యి చేతుల వాడిలాగా అయిపోయి, అందుకే మామూలుగా డబ్బో ఇవో వచ్చినప్పుడు మనిషి ఊరికే ఇట్లా అయిపోతుంటాడు, అంటుంటాడు. అంటే వాడికి ఏమో మారిపోతుంది. అధరము కదిలియు కదలక మధురములవు భాషలుడిగి మౌనౌ వ్రతుడవు. ఏమండి బాగున్నారా అని ప్రేమగా పలకరిస్తే, ఎప్పుడొచ్చారు అంటాడు. ఏమైందిరా రోగం వీడికి? బాగున్నానండి, మీరు బాగున్నారా? ఏమైంది పలకరించకపోవడానికి? భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః వ్యసేమ దేవహితం యదాయుః. జిహ్వ మీద మధు ఉండాలి. జిహ్వా మే మధుమత్తమా కర్ణాభ్యాం భూరి విశ్రుమః అన్నాడు. జిహ్వా మే మధుమత్తమా, నా జిహ్వ ఎప్పుడు మధురాయమానమై ఉండుగాక.
వీడికి రాదు. ఆ డబ్బు వచ్చేటప్పటికీ ఆ పక్కన ఒకడు అంటుంటాడు, నడమంత్రపు సిరండి, ఈ మధ్య ఆయనకు బాగా డబ్బు వచ్చింది అందుకని అట్లా అయిపోయాడండి. డబ్బు వచ్చిందో జబ్బు వచ్చిందో అర్థం కాదు, అట్లయిపోయాడు వాడు. అందుకని ఈ మధుకైటభులు హంతుం బ్రహ్మాణముద్యతౌ అన్నాడు. బ్రహ్మను చంపడానికి సిద్ధమైపోయారు వాళ్ళు. అంటే జ్ఞానాన్ని సంహరిస్తారు వాళ్ళు. మానవులు మనకు అదే ప్రధాన అన్వయం. జ్ఞానం ఉండదు, జ్ఞానశూన్యుడైపోతాడు వాడు. ఏం చెప్తే దానికి పడిపోతాడు. అయితే ఎలా జయించాలి? త్వం స్వాహ, అమ్మవారిని, ఆ మహామాయాదేవిని నిద్రాం, ఆ నిద్రా ముద్రితుడై ఉన్నాడు మహావిష్ణువు. అంటే వాడు దక్షుడైన వాడు, పరిపాలకుడు, నియమించి సరి అయిన దారిలో నడపవలసిన వాడు పడుకున్నాడు. నిద్రావశుడు, తామస గుణ సంపన్నుడై ఉన్నాడు. నిద్ర తామసం, తమో గుణము. అందువల్ల త్వం స్వాహ. దారి ఎట్లానండి? ఊరికే లేయి అంటే లేస్తాడా? జ్ఞానము కలగాలి అనుకుంటే వస్తుందా నీకు జ్ఞానం? ఎలా వస్తుంది? త్వం స్వాహ యజ్ఞం చేయరా, స్వధా పితృకార్యములు జై, స్వధా పితృభ్య అన్నాడు. అన్న హవ్య కవ్య అన్నములు అన్నాడు. హవ్యం దేవేభ్య, హవ్యము హవిస్సు, అది దేవతలకు. విష్ణవే స్వాహ విష్ణవ ఇదన్న మమ, రుద్రాయ స్వాహ రుద్రాయేదన్న మమ, బ్రహ్మణే స్వాహ బ్రహ్మణ ఇదన్న మమ. ఇది హవ్యము అంటారు, హవిస్సు. కవ్యము, కవ్యం పితృభ్య, కవ్యం అనేది పితృదేవతలకు. అంటే శ్రాద్ధ కర్మలు చక్కగా నిర్వహించాలి, సిద్ధాంతం అది. నేను అక్కడ పుష్కరాల్లో ఓసారి చేస్తే ఇంకా మళ్ళీ పెట్టక్కర్లేదన్నారు కదా అండి అంటే, వీడు సోమరితనానికి వీడే అన్నీ వాడే ధర్మశాస్త్రం చెప్తూ ఉంటాడు. అంటే గురువుగారు మామూలుగా ఉపవాసం అప్పుడు నెయ్యి తిరుగుమాత అయితే దోషం లేదంట కదా గురువుగారు అంటాడంటే, వాడికి నెయ్యి అయితే ఇంకో ముద్ద ఎక్కువ తింటావు కానీ తక్కువ ఎందుకు తింటావు నాయన అంటే, వీడే ముందు సమాధానం ఎలా రావాలో దానికి అనుకూలంగా అడుగుతాడు వీడు. వాడిని గమనించే గురువుగారు కూడా దానికేం తప్పు లేదు నాయన అంటాడు. వీడు తప్పు ఉంది అన్న వాడు తింటాడు. ఇంటికి పోయి చేసే పని అదే. ఆ తినేదేదో సక్రమంగా తినని ఎందుకు వచ్చిన దోషమని ఈయన ముందుగానే ధర్మశాస్త్రం ఈయనే చెప్తాడు. వాడు అడిగే అడగడాన్ని అంటే మనకు సమాధానం ఇందులో ఉంది కదండి అంటే ఉందనే చెప్పాలి. అక్కడ లేదనుకుంటా కదా అండి అని అడుగుతాడు, అంటే లేదని చెప్ప అంటే వాడు అడిగే ప్రశ్నను బట్టి సమాధానం. అందుకని కవ్యం అన్నాడు. కవ్యం పితృభ్య అన్నం మనుష్యేభ్య, అన్నం మనుష్యులకు, హవ్య కవ్య అన్నములు ఇవి మూడు. ఈ ధర్మమును పాటిస్తే ఈ నిద్రాం ఈ దేవి అమ్మవారు మహామాయాదేవి మేల్కొంటుంది, నిన్ను రక్షిస్తుంది అని సూత్రం చెప్తున్నాడు. త్వం హి త్వం స్వాహ త్వం స్వధా త్వం హి వషట్కార స్వరాత్మిక.
స్వరము చక్కగానే స్వరమే ఉండాలి, ఎట్లా పడితే అట్లా ఉండకూడదు శబ్దము. ఏమిటి స్వరము అంటే దేవానాం పురోహిత యో దేవేభ్య ఆతపతి అక్షర్ కా దీప్తి కిం పరాయణం అక్షరాత్ దీప్తిరుచ్యతే. అన్నిటికి కూడా మంత్రం అంటారేంటి గురువుగారు మీరు అంటే మంత్రమే మూలము నాయన. అక్షరాత్ దీప్తిరుచ్యతే, అక్షరము చేతనే ప్రపంచములో కాంతి దీప్తి ఉన్నది, ఇంకొక విధముగా లేదు, సుస్పష్టము. దాన్ని అనుసరించి క్రియ ఉన్నది, ఇలా దారి ఉన్నది. కాబట్టి వషట్కార స్వరాత్మిక సుధాత్వమక్షరే నిత్యే త్రిధా మాత్రాత్మికా స్థిత అర్ధమాత్ర ఏ ఏ ఏవం వేద, ఏవం వేద అని అనకూడదు, పాట పాడరాదు. య ఏ ఏవం వేద అనే అనాలి, అలా అయితేనే పలుకుతుంది. నాయనా జనార్దన అనే అనాలి. ఏదో అనాప్రణ అన్నాడు అనుకోండి, నన్ను కాదనుకుంటాడు వాడు. జనార్దన అంటేనే పలుకుతాడు ఆయన, జనార్దన అని నొక్కరాదు. అందరికీ ధనం మీద ప్రీతి అయిపోయి ఎవరు జనార్దన అనటంలా జనార్దన అని అంటాడు. వీడికి మల్లికార్జున అంటాడు. పాపం ఆయన మల్లికార్జునుడే ఒత్తు లేదు, శాకాహారమే, శాకాహారము లేదు ఆయనకు, ఒత్తు లేదు. అలా లేని చోట పెట్టి ఉన్న వాటిని తీసేసి అన్ని పనులు చేస్తూ ఉంటారు. సరే, త్వం శ్రీ త్వమీశ్వరి ఖడ్గిని శూలిని ఘోరా పరాపరాణాం పరమాత్వమేవ పరమేశ్వరి. మరి ఈ విష్ణుకర్ణమలోద్భూతులైనటువంటి మధుకైటభ రాక్షసులను జయి ఇద్దరినీ జయించాలి అంటే బ్రహ్మదేవుడు ఆ అమ్మవారిని ప్రార్థిస్తున్నాడు, తల్లి నీవు ఆయన్ని లేపు. ఏవం స్తుతా తదా దేవీ తా తామసా తామసి తత్ర వేధసా. ఆ బ్రహ్మదేవుడి చేత స్తుతింపబడినటువంటి ఆ తామసీదేవి విష్ణోః ప్రబోధనార్థాయ, విష్ణువును అంటే జ్ఞానమును పరిపాలనా దక్షత కోల్పోయాడు. ఎందుకో అన్నీ కలిసి రావటం లేదండి, ఏ పని మొదలుపెట్టినా అట్లాగే ఉన్నాయి గురువుగారు. ఆ జాతకమన్నా చూసి ఏదన్నా చెప్తే అంటే ఏమిటి, ఏం గ్రహము, ఏది మహాదశ నడుస్తున్నది, ఏది అంతర్దశ నడుస్తున్నది, ఏ గ్రహ ప్రభావం ఉన్నది. రాహు ఉన్నాడు, మాయా మహామాయా దుర్గాస్వరూపిణి అన్నారు రాహువును. మహామాయ, మాయ అంటే ఏమవుతుందండి అంటే ఉన్నది లేనట్టుగాను లేనిది ఉన్నట్టుగాను భ్రమాత్మకంగా కనపడుతూ ఉంటుంది.